눈 뜨면 눈부신 아침 햇살과 모닝콜로 너와 시작하는 하루, 마치 내 인생의 포커스가 지금에 맞춰진 걸까?
హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో వచ్చేసి గోంద్ కే లడ్డు. సో గోంద్ కే లడ్డు వచ్చేసి చాలా అంటే చాలా హెల్దీ రెసిపీ ఈరోజు నేను షేర్ చేస్తున్నాను. తప్పకుండా పూర్తి వీడియో చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది ఇది దేంతో తయారు చేస్తారో, ఎలా తయారు చేస్తారో, మరి వీటి ప్రాసెస్ అంతా ఎలా ఉంటుందో, ఏంది, ఎందుకు యూస్ చేస్తారు, ఎంత బెనిఫిట్స్ ఉంటాయి, వీటిని అన్నీ కూడా నేను షేర్ చేశాను. పూర్తి వీడియో చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దామా? వీడియోలోకి వెళ్ళిపోతే నేను ఇక్కడ మీకు ఫస్ట్ అయితే నెయ్యి చూపించాను. సో శుద్ధమైన నెయ్యి తీసుకున్నాను నేను. ఇంకా అలాగే గోంద్ అంటే మనకి గమ్ అని అనుకుంటాం కదా, సో హిందీలో అయితే గోంద్ అంటే గమ్ అనే అంటారు. సో గమ్ము తింటారా అంటే కాదండి, సో గోంద్ అంటే వీటిని అంటారు, గమ్మే అన్నమాట అది కూడా. సో ఇది వచ్చేసి ఒక రకమైన కొన్ని రకాల చెట్ల నుంచి సేకరిస్తారనమాట. ఇది వచ్చేసి ఇది ఒక జిగురు లాంటి పదార్థము. సో ఇదంతా కూడా చెట్ల నుంచి సేకరించి అది అంతా తీసేసి ఎండబెట్టి ఇలా గోందులాగా తీసారనమాట, చిన్న చిన్న ముక్కల్లాగా చేసి. ఇది ఆయుర్వేదంలో ఎక్కువ యూస్ చేస్తారనమాట. సో గోందు అయితే నేను అలా మనకి బజార్లో దొరుకుతుంది, సో తీసుకున్నాను. అలాగే నువ్వులు తీసుకున్నాను, మెంతులు తీసుకున్నాను. సో ఇవంతా కూడా నేను మెల్లిమెల్లిగా వీడియోలో ప్రాసెస్ అంతా చెప్తాను. సో అలాగే ఇక్కడ నేను వచ్చేసి రాగి పిండి తీసుకున్నాను. రాగి పిండి మీకు నచ్చకపోతే మీరు ఇక్కడ గోధుమ పిండి కూడా యూస్ చేయొచ్చు. ఎక్కువ మట్టుకైతే ఈ గోందుకే లడ్డు గోధుమ పిండితోటి చేస్తారు. సో ఇంకా కొంచెం హెల్దీ వర్షన్లో నేను ఇక్కడ రాగి పిండి తీసుకున్నాను. అలాగే పొట్టు మినప్పప్పు, ఇంకా ఇక్కడ వచ్చేసి డేట్స్. సో డేట్స్ సీడ్లెస్ తీసుకున్నాను నేను. సో ఇవన్నీ కూడా ఈ లడ్డు అంటే చాలా అంటే చాలా హెల్దీ లడ్డూలో వేస్తారనమాట. అలాగే ఇక్కడ వచ్చేసి అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. సో అన్నీ అంటే నాకు దొరికిన మాత్రమే తీసుకున్నాను, మీరు ఇంకా కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇందులో ఎన్ని రకాల డ్రై ఫ్రూట్స్ దొరికితే అన్ని రకాలు తీసుకోవచ్చు అనమాట. సో నేనైతే ఇక్కడ ఒక 6 to 7 వరకు తీసుకున్నాను. అఖ్రోట్, వాటర్ మెలన్ సీడ్స్, ఇంకా మన ఖర్బూజా సీడ్స్, అలాగే ఇక్కడ మఖానా తీసుకున్నాను, కాజు, బాదాం, అఖ్రోట్, సో నువ్వులు ఇలా తీసుకున్నాను. అలాగే మెంతులు. సో ఒక చిన్న చిన్న కప్పుతోటి నేనైతే అన్ని కొలత ప్రకారంగా తీసుకున్నాను. సో మెంతులు వేస్తారా లడ్డూలు అంటే అవునండి, మెంతులు వేస్తే చాలా అంటే చాలా మన హెల్త్కి మంచిదన్నమాట. సో ఇవన్నీ నేను ఒక్కొక్క కప్పు చొప్పున తీసుకున్నాను. సో మీకు ఇంకా ఎంత కావాలంటే అన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. ఇందులో అంజీర్ వేసుకోవచ్చు, కిస్మిస్ వేసుకోవచ్చు, పిస్తా వేసుకోవచ్చు. సో మనకు దొరికినవన్నీ వేసుకోవచ్చు అన్నమాట.
సో ఇది ప్రాసెస్ అంతా చేయటానికి మనకి నేనైతే హాఫ్ కేజీ గోందుతో చేస్తున్నాను. సో హాఫ్ కేజీ గోందుకి ఒక హాఫ్ కేజీ పిండి తీసుకోవాలి. హాఫ్ కేజీ పిండి అంటే గోధుమ పిండి తీసుకోవచ్చు, లేదంటే నేనైతే ఇక్కడ రాగి పిండితో చేస్తున్నాను. అలాగే హాఫ్ కేజీ నెయ్యి కూడా పడుతుందన్నమాట. సో ఇంకా స్టవ్ వెలిగించేసి ఒక వెడల్పాటి కడాయి లాంటిది పెట్టేసుకొని నేనైతే ఇక్కడ ఐరన్ కడాయి తీసుకున్నాను. అది పెట్టేసి అది కాస్త వేడైన తర్వాత నేను ఇందులో కొంచెం నెయ్యి యాడ్ చేశాను. ఆ నెయ్యి కొద్దిగా వేడైన తర్వాత అన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఇలా వేసి వేయించుకుంటున్నాను. సో ఇందులో నువ్వులు, ఇందులో మెంతులు అయితే మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు, బట్ మెంతులు వేస్తే మంచిది అనేసి ఇక్కడ హెల్త్కి చాలా మంచిది. ఈ లడ్డు వచ్చేసి శీతాకాలంలో వచ్చే జలుబు, దగ్గు లాంటివి ఆరోగ్య సమస్యలు మనకి వస్తూ ఉంటాయి కదా. సో అవన్నీ కూడా మనకి దూరం చేస్తుంది అనమాట ఈ ఒక్క లడ్డు డైలీ తింటే. అలాగే కొంతమందికి కీళ్ళ నొప్పులు వస్తున్నాయి కదా, అవి కూడా తగ్గిస్తుంది అనమాట. ఎముకల్లోకి వచ్చేసి చాలా అంటే చాలా బలాన్ని ఇచ్చే ఈ గోందు లడ్డు చాలా మంచిది అనమాట. అంటే బోన్స్కి చాలా మంచిది, ఇమ్యూనిటీ బూస్టర్ అనమాట. మన ఇమ్యూనిటీ పెంచే ఈ గోందు లడ్డు ఒక్కటి తింటే సరిపోతుంది అనమాట. డైలీ ఒక్కటి సరిపోతుంది. మరి ఈ గోందంతా కూడా ఎక్కడ దొరుకుతుంది అని మీకు డౌట్ రావచ్చు. సో ఇదండి గోందు ఇలా ఉంటుంది. సో ఇది ఒక రకమైన జిగురు అనమాట, చెట్ల నుంచి సేకరిస్తారు. సో ఇది వచ్చేసి మనకు సూపర్ మార్కెట్లో దొరుకుతుంది, ఆన్లైన్లో దొరుకుతుంది. లేదు అంటే మీకు మన ఇక్కడ చుట్టుపక్కల కూడా మార్వాడి షాప్స్ అయితే బోలెడు ఉంటాయి కదండి, ఆ మార్వాడి షాప్స్లో కూడా దొరుకుతుంది అనమాట. ఎందుకంటే ఈ రెసిపీ వచ్చేసి నార్త్ ఇండియన్స్ బాగా చేసుకొని తింటారనమాట. సో వాళ్ళు చలికాలంలో ఇది కంపల్సరీ తింటారు. మార్వాడీస్ అంటే రాజస్థానీ వాళ్ళు కంపల్సరీగా చేసుకొని తింటారు. రాజస్థాన్ వాళ్ళే కాదండి, నార్త్ ఇండియన్స్ తప్పకుండా ఇది తినాల్సిందే అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో తింటారు. సో ఈ మళ్ళీ నేను అన్ని డ్రై ఫ్రూట్స్ వేయించి పక్కన పెట్టేశాను. ఇంకా అదే కడాయిలో కొద్దిగా నెయ్యి వేసి ఈ గోందు తీసుకొని కొంచెం కొంచెంగా ఇలా వేసుకుంటూ వేయించుకోవాలన్నమాట. సో ఈ గోందు అంతా కూడా వేగితే ఇలా వస్తాయన్నమాట. మనకి సగ్గుబియ్యం వేయించితే వస్తాయి చూడండి, మనకి అలా వస్తాయన్నమాట. సేమ్ అలా వేయించుకోవాలి. సో ఇవన్నీ కూడా ఒక పాప్కార్న్స్ మాదిరిగా అయిపోతాయి అన్నమాట. సో ఇలా కొద్ది కొద్దిగా నెయ్యిలో వేసుకుంటూ వేయించుకోవాలి. సో ఇది కంపల్సరీ నెయ్యిలోనే వేయించాలి, నూనె దీనికి అవసరం లేదనమాట. అసలు నూనె వాడకూడదు. సో నెయ్యి హెల్తీ లడ్డు కదండి, మరి నెయ్యే వాడాలి. సో చూసారా, ఇలా కొంచెం కొంచెంగా ఈ గోందు వేసుకొని ఇలా అంతా కూడా వేయించేసి పక్కన పెట్టేసుకోవాలి. సో ఇవన్నీ కూడా మనం చల్లార్చుకోవాలన్నమాట. ఈ గోందు వేయించినవి, అలాగే డ్రై ఫ్రూట్స్ వేయించాం కదా, అవి కూడా చల్లార్చుకోవాలి. సో చూసారా, ఇలా అవ్వాలన్నమాట. ఇలా కొంచెం ప్రెస్ చేస్తే ఎంత బాగా విచ్చుకుంది చూసారా.
ఒక పువ్వు మాదిరిగా అయిపోవాలన్నమాట. ఇందాక ఎంత గట్టిగా ఉన్న గోందు నెయ్యిలో వేస్తే ఇలా ఎంత మంచిగా అయిపోయింది. అలా కూడా తింటే బాగుంటుంది. ఇంకా అదంతా వేయించి పక్కన పెట్టేశాక ఇక్కడ నేను పొట్టు మినపప్పు తీసుకున్నాను. సో ఇదంతా ఒక కప్పు కానీ 2 కప్పులు కానీ తీసుకోవచ్చు, మన ఇష్టం. సో అది కూడా నెయ్యిలో వేయించుకోవాలన్నమాట. మంచిగా ఒక లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మంచి సువాసన కూడా వస్తుంటుంది కదా వేయించుతుంటే. సో ఈ గోందు లడ్డు ఇంకా మనకి బాడీ పెయిన్స్, ఎలాంటి బాడీ పెయిన్స్ ఉన్నా తగ్గిస్తుంది. తలనొప్పి వస్తుంది కదండి ఒక్కొక్కరికి, మైగ్రేన్ ప్రాబ్లం ఉంటుంది, వన్ సైడ్ హెడేక్ ఉంటుంది, అది కూడా తగ్గిస్తుంది. జాయింట్ పెయిన్స్, సో కీళ్ళ నొప్పులు చెప్పాను కదండి, జాయింట్ పెయిన్స్. ఇంకా నడుము నొప్పి కంటే చాలా అంటే చాలా మంచిదన్నమాట. నడుము నొప్పి అయితే తప్పకుండా తగ్గించేస్తుంది. ఎందుకంటే ఇది మాకు మంచి ఎక్స్పీరియన్స్ అన్నమాట. సో నేను ఎక్స్పీరియన్స్ అయినాకనే మీకు ఇది షేర్ చేస్తున్నాను. సో మంచిగా మనకి రిలీఫ్ ఇస్తుంది అనమాట నడుము నొప్పి కానీ ఇలాంటి బాడీ పెయిన్స్. సో చాలా అంటే చాలా హెల్త్ వైజ్ అయితే మంచిది. సో అదే కడాయిలో మనం మినపప్పు వేయించినాక మళ్ళీ నెయ్యి యాడ్ చేసుకుంటూ నేను ఇక్కడ రాగి పిండి తీసుకున్నాను కాబట్టి రాగి పిండి వేసి వేయించుతున్నాను. మంచి గుమగుమలాడే సువాసన రావాలన్నమాట. రాగి పిండి నచ్చదు అంటే గోధుమ పిండి వేసుకోండి, ఎందుకంటే నార్త్ ఇండియన్స్ అంతా కూడా గోధుమ పిండే వేస్తారు. సో నేను గోధుమ పిండిని స్కిప్ చేసుకుంటూ రాగి పిండి వేసాను అంతే. సో ఇవన్నీ చక్కగా చల్లారిన తర్వాత వీటిని ఇప్పుడు మిక్సీ చేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను గోందు మిక్సీ చేస్తున్నాను. సో మిక్సీ చేయాలి అని చెప్పేసి ఏదో బర్రమని తిప్పేయడం కాదండి, జస్ట్ 1 నంబర్లో పల్స్లో అలా తిప్పాలి అంతే. జస్ట్ అలా తిప్పి అలా వదిలేయాలన్నమాట, అంతే అయిపోతుంది తొందరగా. ఎందుకంటే మంచిగా వేగాయి కదా ఇది, చూసారా ఎంత క్విక్గా అయిపోయింది. సో ఇలానే చేసుకోవాలి అంతా కూడా మిక్సీ. సో ఇది delivery అయిన వాళ్ళకైతే చాలా అంటే చాలా మంచిది. సో నార్త్ ఇండియన్స్ ఏంటంటే ఆఫ్టర్ delivery, సో delivery అయిన వెంటనే ఫీడింగ్ మదర్స్కి కంపల్సరీగా ఇది లడ్డు, ఈ గోంది లడ్డు అయితే తప్పకుండా తినిపిస్తారనమాట. సో మంచి పౌష్టికాహారం ఇది. ఇది తింటే మంచి బేబీస్కి మిల్క్ ఫీడింగ్ మంచిగా పుష్కలంగా వస్తుందన్నమాట. సో బేబీస్కి పాలు సరిగ్గా వస్తాయనేసి కంపల్సరీగా వాళ్ళు ఇలా తినిపిస్తూ ఉంటారు. సో ఇక్కడైతే నేను గోందంతా మిక్సీ పట్టేసి ఇది పిండిలోనే వేసాను, కడాయిలోనే. అలాగే వేయించిన మినపప్పు కూడా మిక్సీ చేసేసి అందులోనే వేసాను. ఇంక ఇప్పుడు వచ్చేసి డ్రై ఫ్రూట్స్ కూడా మిక్సీ పట్టేస్తున్నాను. సో బ్రెస్ట్ ఫీడింగ్ మదర్స్కి అయితే చాలా మంచి ఆహారం అన్నమాట ఇది. ఒక లడ్డు తిని ఒక గ్లాస్ పాలు తాగేస్తే సరిపోతుంది అనమాట. సో బ్రేక్ఫాస్ట్ మార్నింగ్ మార్నింగే తింటే హెల్త్ వైజ్ అయితే చాలా మంచిది. బొక్కలకి అంటే బోన్స్కి పుష్కలంగా కాల్షియం లభిస్తుంది అన్నమాట.
సో కాల్షియమే కాదండి, వైటమిన్స్, ఐరన్స్, మినరల్స్, సో ఎన్ని రకాలు మనకి లాభమో మీరే చూసారా. సో ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ ఖర్జూర్ తీసుకున్నాను అనమాట. సీడ్లెస్ ఖర్జూర్ ఇందాక చూపించాను కదా. సో మీకు నచ్చితే ఇది మిక్సీలో వేసి గ్రైండ్ చేయొచ్చు, బట్ నాకు మిక్సీలో ఇది సరిగా నలగలేదు. సో నేను చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి ఇందులో యాడ్ చేస్తున్నాను. సో అన్ని పౌడర్స్ చేసుకొని ఈ పిండిలో, అంటే రాగి పిండి వేయించి పెట్టుకున్నాం కదా, అందులోనే వేసి ఇలా కలిపేసుకోవాలి. సో చక్కగా ఇదంతా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు మనకి సరిపడా బెల్లం వేసుకోవాలన్నమాట, బెల్లం తురుము. సో మనం ఎంత స్వీట్ తింటామో అంత వేసుకోవాలి. నేనైతే ఒక 2 కప్స్ వేసాను. సో బెల్లం ఇలా తురుము వేసుకోవాలి, ఎందుకంటే నేను ఖర్జూరు స్వీట్నెస్దే కదా అది వేసాను కాబట్టి. ఇప్పుడు నేను ఒక 2 కప్స్, చిన్న 2 కప్సే వేసాను అంతే. తురుము ఇలా వేసుకొని మళ్ళీ ఇదంతా కూడా చక్కగా మిక్స్ చేసుకోవాలి. మీకు ఇందులో కావాలంటే కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు, అది కూడా బాగుంటుంది. బెల్లం ఇష్టం లేకపోతే చక్కెర పౌడర్ చేసి కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ చక్కెర అవాయిడ్ చేయండి, బెల్లమే మంచిది హెల్త్ వైజ్, ఐరన్ కూడా లభిస్తుంది కదా. సో ఎంతో బెనిఫిట్స్ ఉన్న ఈ ఒక్క లడ్డు డైలీ తింటే పిల్లలకి, పెద్దలకి అందరికీ మంచి ఆహారం అన్నమాట. ఒక్క లడ్డు తిని ఒక్క గ్లాస్ పాలు తాగారంటే బ్రేక్ఫాస్ట్లో సరిపోతుంది. ఇంకా జాబ్ చేసే మదర్స్కి అయితే ఇది మంచి హెల్దీ ఫుడ్ అనమాట. మనకి బ్రేక్ఫాస్ట్ చేసే టైం ఉండదు. సో ఒక్క లడ్డు తినేసి ఒక్క గ్లాస్ పాలు తాగేస్తే సరిపోతుంది. సో పిల్లలకి, పెద్దలకి అందరికీ బోన్స్ పుష్టిగా ఉండాలి అంటే ఈ లడ్డు ఒక్కటి సరిపోతుందన్నమాట. సో ఈ లడ్డు వచ్చేసి మనకి మెయిన్గా చెప్పాలంటే నడుము నొప్పి అయితే రిలీఫ్ అన్నమాట. నడుము నొప్పి అయితే చాలా మటుకి తగ్గించేస్తుంది. Joint pains, knee pains, so ఇలాంటి అన్నిటినీ కూడా మనల్ని ఇమీడియట్ అంటే మనం దీన్ని కంటిన్యూగా 1 మంత్ తినాలి, అప్పుడే మనకి దీని గురించి తెలుస్తుందన్నమాట. సో ఈ గోంద్ వచ్చేసి మనము ఒక్కసారి ఇలా చేసుకొని పెట్టుకున్నామంటే 1 మంత్ వరకు ఈజీగా తినేయచ్చు. డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోవడమే అన్నమాట. సో అన్ని లడ్డూలు కూడా బెల్లం కలిపిన తర్వాత ఇలా లడ్డూలాగా చేసేసుకోవాలి. సో నేనైతే ఇలా మంచిగా ముద్దలాగా అవుతుంది. బెల్లం ఇందులో కలపకుండా పాకం చేసి కూడా వేయొచ్చు, అలా కూడా చేయొచ్చు అన్నమాట. సో అన్నీ అయితే లడ్డూలు ఇలా అయితే నేను కట్టేస్తున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ వేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ వచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరన్నా కొత్తగా విజిట్ చేశారంటే నా వీడియోస్ అన్నీ ఒక్కసారి చెక్అవుట్ చేయండి. మంచి మంచి రెసిపీస్ ఉన్నాయన్నమాట. మీకు నచ్చితే లైక్ చేయండి. మీనోపాజ్కి దగ్గరలో ఉన్న వాళ్ళు లేదా మీనోపాజ్ అయిన వాళ్ళు కూడా ఈ లడ్డు డైలీ ఒకటి తింటే చాలా అంటే చాలా మంచిది. ఎందుకంటే మీనోపాజ్ ఉన్న వాళ్ళు వాళ్ళ బాడీ ఎంత సఫర్ అవుతుందో, వాళ్ళ బాడీ పెయిన్స్ స్టార్ట్ అవుతాయి. సో ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలు అయితే ఎదురవుతుంటాయి. సో అలాంటి వాళ్ళు తప్పకుండా ఈ గోందుక లడ్డు అయితే ఒక్కటైతే డైలీ తినండి. బోన్స్కి పుష్కలంగా కాల్షియం, ఐరన్ అయితే లభిస్తుంది. మన ఇమ్యూనిటీని కూడా మంచిగా పెంచుతుంది. సో అలాంటి ఈ గోందుకే లడ్డు మన 60s 70s ఉన్న బామ్మలు, నానమ్మలు, అమ్మమ్మలు ఎవరైనా తినవచ్చు. సో మగవాళ్ళు కూడా తినవచ్చు అనమాట. అంత మంచి హెల్దీ లడ్డు. ఆఫ్టర్ డెలివరీ అంటే ఆపరేషన్ అయిన తర్వాత కూడా ఈ లడ్డూని తినేయచ్చు. అంత మంచి హెల్దీ లడ్డు. మళ్ళీ సరి కొత్త వీడియోలో కలుద్దాము. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.